విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ నినదించి సాధించుకున్న విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ఆ మధ్యలో మోడీ సర్కార్ ప్రైవేటీకరణ దిశగా అడుగులు వేయడం, ఆ ప్రయత్నాలన్నింటినీ అడ్డుకోవడానికి పోరాటాలు చేసినా కూడా ఫలితం లేని పరిస్థితి. మొత్తంగా ప్రైవేటీకరణ విషయంలో మోదీ సర్కార్ దూకుడుకు తాజాగా బ్రేకులు పడిన వైనాన్ని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడించారు. అయితే విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ అంశం పెండింగ్లో ఉందని, ఆ ఫైల్ మీద ఎలాంటి కదలిక లేదని, ఇక విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఇప్పట్లో జరగదన్న కీలక అంశాన్ని వెల్లడించారు. కేంద్రంలోని మోడీ సర్కార్ విధాన నిర్ణయంతో వైజాగ్ స్టీలును ప్రైవేటీకరణ చేయాలన్న అంశం తెర మీదకి వచ్చినప్పటికీ కూడా ఆ అంశం ముందుకు కదలలేకపోవడానికి కారణం విశాఖ ఉక్కును కొనుగోలు చేసే పెద్ద సంస్థలు లేకపోవడమే. ఇక ఈ విషయాన్ని కిషన్ రెడ్డి వెల్లడించారు. విశాఖ ఉక్కు నిర్వహణ కోసం కేంద్రం 3,000 కోట్ల ఆర్థిక సాయాన్ని మంజూరు చేస్తుందని చెప్పారు. ఇక వైజాగ్ స్టీల్ క్యాప్టివ్ మైన్స్ కేటాయింపు పైన కూడా ఆయన స్పందించారు. విశాఖ స్టీల్ ప్లాంటుకు బొగ్గు, ఇనుప ఖనిజాలు కేటాయించాలని ఎప్పటి నుంచో డిమాండ్ ఉందని, దానిపై తాను ఇంకా రివ్యూ చేయలేదన్న కిషన్ రెడ్డి ఉక్కు శాఖ వైజాగ్ స్టీల్తో పాటు మంత్రిత్వ శాఖతో మాట్లాడతా అని, అందుకు ఉన్న అవకాశం మీద చర్చిస్తా అని చెప్పారు. తనకు తెలిసినంత వరకు వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా వేలంలో పాల్గొని గనులను సొంతం చేసుకోవచ్చన్నారు. అయితే పోలవరం ప్రాజెక్టు పూర్తి బాధ్యత కేంద్రానికే కావడంతో దాని నిర్మాణం పూర్తి చేయడానికి మోదీ సర్కార్ తప్పకుండా చర్యలు తీసుకుంటుందని స్పష్టం చేశారు కిషన్ రెడ్డి.